నియోజకవర్గంలో గంజాయి అణచివేతకు శాసనసభ్యులుగా ఎన్నికైన ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ తనదైన శైలిలో చర్యలు చేపట్టారు. ఎన్నికలప్పుడు తెలిపిన విధంగా గెలిచిన వారం రోజుల్లోనే గంజాయిపై ఉక్కుపాదం మోపేలా పోలీసు యంత్రాంగానికి పూర్తి స్వేచ్ఛనిచ్చి గంజాయి పట్టివేతకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అందులో భాగంగా ఆదివారం గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎనిమిది మంది గంజాయి కలిగి ఉన్న నిందితులను అరెస్ట్ చేశారు. గంజాయి విక్రయిస్తున్న బాలాజీరావు బాలాజీరావుపేటకు చెందిన ఎనిమిది మంది నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి నలభై వేల విలువైన రెండు కేజీల గంజాయిని త్రీ టౌన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎమ్మెల్యే మనోహర్ గంజాయిపై దృష్టి పెట్టాలని తమకు సూచించారని, ఇతర రాష్ట్రాల నుంచి కూడా గంజాయిని తెచ్చి తెనాలి ప్రాంతానికి తీసుకుని వచ్చి వివిధ వ్యక్తుల ద్వారా వివిధ ప్రాంతాలలో విక్రయిస్తున్నారని, త్రీ టౌన్ పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి గంజాయి నిందితులను పట్టుకున్నారని, వారి వద్ద నుంచి గంజాయి స్వాధీనం చేసుకున్నారని, గంజాయిని విక్రయించినా సేవించినా కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ ఎం రమేష్ హెచ్చరించారు.
సార్ సిఐ గారు అబ్బాయి వాయిస్ తగ్గించు సార్, ఒకసారి సార్ సార్.
చేస్తాం. పీడీ యాక్ట్ కింద వాళ్ళని బుక్ చేస్తాం. అవసరమైతే నగర బహిష్కరణ కూడా ఎక్స్ట్రామెంట్ కూడా మేము ప్రపోజల్ పంపిస్తామని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. దయచేసి ఎవరు కూడా ఈ గంజా యొక్క ఈ గంజా మీద ఆరోగ్యాలు స్పాయిల్ అయ్యి సమాజం డిస్ట్రాయ్ అవుతున్న ప్రక్రియలో ఎవరైనా భాగస్వాములు అయితే మటుకు వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోబడినని చెప్పేసి పోలీసు ద్వారా మా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం అందరికీ. దయచేసి అన్నీ కూడా మానుకోండి. చాలా స్ట్రెండస్ యాక్షన్ దీని మీద ఉంటుంది. టీమ్స్ కూడా ఫామ్ చేసాం ఆల్రెడీ. ఎక్కడ ఎక్కడున్నాయో ఐడెంటిఫై ప్లేసెస్ కూడా మేము చేస్తాం జరిగింది. ఈ సందర్భంగా మరి ఇంత ఎంతో బిజీగా, ఎలక్షన్ బిజీగా ఉన్న తర్వాత కౌంటింగ్ తర్వాత కూడా చాలా కొన్ని చోట్ల చిన్న చిన్న సంఘటనల్లో కూడా అందరూ కూడా మమేకమై మేము ఉండంగా, అయితే త్రీ టౌన్ ఇన్స్పెక్టర్ గారు మేము చెప్పగానే మా ఇన్స్ట్రక్షన్స్ కంప్లై చేస్తూ ఇమీడియట్గా కూడా టైం టీమ్స్ ఫామ్ చేసి అతి కొద్ది సమయంలోనే మరి ఇంత ఏడు ఎనిమిది మందిని వ్యక్తుల్ని అరెస్ట్ అరెస్ట్ చేస్తామంటే it's not a joke. వాళ్ళని అరెస్ట్ చేసినందుకు ప్రత్యేకంగా త్రీ టౌన్ ఇన్స్పెక్టర్ గారు రమేష్ బాబు గారికి, వాళ్ళ సిబ్బంది ఎస్ఐ నరసింహరావు గారికి, అలాగే వెంకటేశ్వర ఎస్ఐ గారికి, అలాగే ప్రకాష్ ఎస్ఐ గారికి, తర్వాత వాళ్ళ సిబ్బంది దీన్ని సహకరించిన సిబ్బంది అందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తూ మా ఎస్పీ సార్కి వీళ్ళకి రివార్డ్స్ ఇవ్వవలసిందిగా నేను ప్రపోజల్స్ పంపిస్తున్నాను. ఇది ఒకటే కాదు, గతంలో కూడా ఇన్స్పెక్టర్ గారు గంజాన్ని పట్టుకున్న సంఘటనలు ఉన్నాయి. కాబట్టి అందరికీ కూడా మా అప్పీలు, దయచేసి ప్రజలు ఎవరు కూడా దీన్ని దీని జోలికి వెళ్ళకండి, అలాగే స్టూడెంట్స్ కూడా వెళ్ళకండి. మేము త్వరలో దీని మీద అవేర్నెస్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తాము. ప్రతి కాలేజీకి వెళ్ళి డాక్టర్స్తో, సైకా సైకాలజిస్ట్తో, తర్వాత మిగతా స్టేక్ హోల్డర్ డిపార్ట్మెంట్ అందరితో కూడా అన్ని కాలేజీలో కూడా మేము అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి దీన్ని దీని యొక్క దీని బారి నుంచి కొంతవరకు వెంటనే ఇది ఉపశమనం కలిగేటట్టుగా మేము చేస్తామని చెప్పేసి మనం చేస్తాం.